ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ ఎంతో సంతోషంతో ఎదురు చూస్తున్న నీ యొక్క శుభవార్తతో నీ దుర్గమ్మ తల్లిని వచ్చానమ్మా, కాదని వెనక్కి పంపకమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని, ఏదో మనకు ఎదురు చూస్తున్న శుభవార్తని దుర్గమ్మ తల్లి మనకు తీసుకుని వచ్చింది. ఎందుకంటే దుర్గమ్మ తల్లి ఏది చేసినా కూడా అది మన మంచి కోసం, మన భవిష్యత్తు కోసం అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే. ఈ యొక్క విషయాన్ని మీరు కూడా నమ్మినట్లయితే, దుర్గమ్మ తల్లి మీద మీకు నమ్మకం ఉన్నట్లయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని టైప్ చేయండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో తెలుసుకుందామా? బిడ్డ, ఎంతో సంతోషంతో ఈరోజు నేను నీ దగ్గరికి వచ్చాను బిడ్డ. ఈ సంతోషంతో ఉన్న నన్ను వద్దు అని చెప్పి వెనక్కి నెట్టకమ్మా. ఎందుకంటే నా సంతోషంతో పాటు నువ్వు సంతోషపడే శుభవార్తను కూడా నేను నీకోసమే తీసుకుని వచ్చాను. ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నావు కదా బిడ్డ, నీ యొక్క శుభవార్త నా చెవిన పడడం లేదేంటి దుర్గమ్మ తల్లి అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. అయితే నీ చెవిన పడే నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త ఆ యొక్క సమయం అనేది ఈ రోజున వచ్చింది కనుక నీ శుభవార్త నీకు అప్పచెప్పే వెళ్తాను. అయితే అదంతా పూర్తిగా నీకు అర్థమవ్వాలి అంటే ఈ చిన్న కథ వింటేనే జాగ్రత్తగా అర్థమవుతుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా చిన్న కథ వినడం వల్ల ఎన్నో జన్మల పుణ్యఫలం అనేది ఈ కథ వినడం వల్ల దక్కుతుంది. జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఇది మీ జీవితానికి చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఒక ఊర్లో ఒక భార్యాభర్త ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా బ్రాహ్మణ కుటుంబానికి చెందినవారు. అయితే భర్త ఒక పూజారి, అంటే బ్రాహ్మిన్స్ కదా, ఒక గుడిలో పూజ చేసుకుంటూ ఉంటాడు. తనకేదో వచ్చింది, తనకేదో వాళ్ళు వీళ్ళు దానంగా ఇచ్చింది తీసుకుని వచ్చి ఇంటి దగ్గర భార్యను చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. కానీ భార్య ఇక్కడ అస్సలు మంచి వ్యక్తిత్వం కలిగిన ఆమె కాదు. అయితే తను ఏం చేస్తుంది అంటే కనుక, తన భర్త తనకు నచ్చక తీసుకువచ్చి పెట్టిన తిండి తనకు నచ్చక ప్రతిరోజు కూడా తన అందానికి మెరుగులు దిద్దుకొని ఊరి చివర ఉన్న అడవిలో చక్కగా అందంగా రెడీ అయ్యి అక్కడికి వెళ్ళి కూర్చుని ఎవరైతే అందమైన పురుషుడు వస్తాడో ఆ అందమైన పురుషుడితో మాట మాట కలిపి ఆ అందమైన పురుషుడితో సంభోగించి అంటే కలిసి మళ్ళీ రోజు కూడా వాళ్ళు ఇచ్చిన కాసినో కూసినో డబ్బులు తీసుకుని తనకి నచ్చినవి తింటూ ఉంటుందన్నమాట. ఇదంతా కూడా ఊర్లో జనాలందరికీ కూడా తెలుసు. ఇక తన భర్తకి కూడా తెలుస్తుందన్నమాట. అయితే తన భర్త అతన్ని అంటే ఆవిడని పిలిపించి అంటే తన భార్యని పిలిచి అడుగుతాడు. ఏమని అంటే, నువ్వు చేస్తున్నది, తన పేరు సరోజ, నువ్వు చేస్తున్నది చాలా తప్పు సరోజ. ఎందుకంటే ఏ వివాహమైన స్త్రీ కూడా మరొక పరాయి పురుషుడితో సంభోగించడం మన యొక్క బ్రాహ్మణ కుటుంబానికి చాలా పెద్ద మచ్చ. నువ్వు నాకు అన్యాయం చేస్తున్నావు. ఎందుకంటే నేను నీకు ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాను. బుద్ధిగా ఇంట్లో పనులు చూసుకుంటూ ఇంటి పట్టున ఉండాల్సిన లక్షణం నీది. కానీ నువ్వు ఆచారాలు వ్యవహారాలు అన్నింటినీ కూడా తప్పి ఇవాల్టి రోజున చాలా బరితెగించి చాలా చండాలంగా ప్రవర్తిస్తున్నావు. ఇది నీకు ఏమాత్రం మంచిది కాదు అని చెప్పి చెప్తాడన్నమాట. అయితే అసలు ఏ రోజు కూడా తన భర్త మాట సరోజ వినేది కాదు. ఏ రోజు కూడా భర్త పనులు చూసుకునేది కాదు. భర్త అలసిపోయి ఇంటికి వస్తే తన పాదాలు నొక్కేది కాదు. తన దగ్గరకు కూడా రానిచ్చేది కాదు. తనకి కనీసం భోజనం కూడా పెట్టేది కాదు. అయితే ఇదంతా కూడా తనకు ఇష్టం లేకపోవడం వల్లే జరుగుతుంది అని చెప్పి, నువ్వంటే నాకు ఏమాత్రం కూడా ఇష్టం లేదు అని చెప్పి, నాకు మరొక అందమైన ధనవంతుడైన పురుషుడితో వివాహం చేసుకోవాలి అని ఉంది అని చెప్పి, అతని కోసమే నేను వెతుకులాడుతున్నాను అని చెప్పి తన భర్తకి చెప్తుందన్నమాట. అలా చెప్పేసరికి ఎప్పటికైనా నువ్వు నీ పద్ధతి మార్చుకోకపోతే నువ్వు అంటే చనిపోయిన తర్వాత స్వర్గంలోకి వెళ్లకుండా నరకానికి వెళ్ళి చాలా చిత్రవదలు అనుభవిస్తావు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని చెప్పి చెప్తాడన్నమాట. అయితే సరోజ నీతో కలిసి ఉండడం నాకు అస్సలకి ఇష్టం లేదు అని చెప్పి అలిగి ఇంట్లో నుంచి బయటికి వచ్చేస్తుందన్నమాట. అలా వచ్చేటప్పుడు కూడా చాలా అందంగా రెడీ అయ్యి మరొక ధనవంతుడైన పురుషుణ్ణి ఈరోజు ఎలాగైనా నేను పట్టుకోవాలి, అతనితో పాటు నేను వెళ్ళిపోవాలి అని చెప్పి నిర్ణయించుకొని వస్తుందన్నమాట. అలా వచ్చి అడవిలో కూర్చుని చాలాసేపు అందమైన పురుషుడి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎంతసేపు చూసినా కూడా ఏ పురుషుడు అటుగా రాడు. ఇక తన మనసులో ఒక రకమైన చికాకు అనేది వస్తుంది. నా భర్త నన్ను ఏ రోజు కూడా సుఖపెట్టిందే లేదు. నేను ఇప్పుడు అందమైన పురుషుడి కోసం ఎదురు చూసి చూస్తూ ఉన్నాను. భగవంతుడా, కనుక చాలా బాగా అందంగా ఉండి, కండలు తిరిగి ఉండి, బాగా బలవంతుడు అయిన, ధనవంతుడు అయిన, అందగాడైన ఒక పురుషుడు ఇటుగా వచ్చేలా చూడండి. ఎందుకంటే ఈరోజు నా అందం అంతా కూడా ఇలా వృధా అవ్వడం నాకు ఇష్టం లేదు. కనుక ఒక పరాయి పురుషుడు నా వైపు చూసేలా చూడండి అని చెప్పి భగవంతునికి దండం పెట్టుకుంటుంది. ఎంతసేపు చూసినా కూడా ఏ పురుషుడు కూడా అటుగా రాడన్నమాట. అలా రాకపోయేసరికి తనకి చాలా కోపం వచ్చి పెద్ద పెద్దగా ఏడుస్తూ అక్కడ కూర్చుంటుంది. తన ఏడుపుకు అడవిలో సంచరిస్తూ ఉన్న ఒక పులి అనేది ఆ ఏడుపుని విని ఇటుగా వస్తుందన్నమాట. ఇటుగా వచ్చి సరోజ మీద దాడి చేయడం మొదలు పెడుతుంది. అలా దాడి చేసిన సరోజకు చాలా పెద్ద గాయాలే అవుతాయి. ఇక గాయాలతో పెద్దగా ఏడుస్తూ, ఓ పులి, నువ్వు ఎందుకు నన్ను చంపాలి అని చెప్పి చూస్తున్నావు? నేను నీకు ఏ అన్యాయం చేశాను? ఎందుకు నా మీద పగబట్టి నన్ను చంపితే నీకు ఏం వస్తుంది అని చెప్పి అడుగుతుంది. దానికి పులి ఏమంటుంది అంటే, నీలాంటి మంచి వ్యక్తిత్వం లేని స్త్రీని చంపడమే నా జీవిత లక్ష్యం. నేను పోయిన జన్మలో చేసిన పాపానికే ఈ జన్మలో నేను ఒక పులిగా పుట్టాను. కనుక ఈ జన్మలో ఏ పాపం చెయ్యకుండా పాపాలు చేసే స్త్రీని చంపి నా యొక్క ఈ జన్మ నుంచి విముక్తి పొందాలి అని చెప్పి అనుకుంటున్నా. కనుక నేను నిన్ను ఈరోజు చంపి నా ఆహారంగా తీసుకుంటాను అని చెప్పి పులి చెప్తుందన్నమాట. దానికి సరోజ ఏమంటుంది అంటే, సరే, నీకు పోయిన జన్మ గురించి ఎలా తెలుసు? పోయిన జన్మలో నువ్వు ఏం పాపం చేశావు? ఏం పాపం చేస్తే నీకు ఈ జన్మ వచ్చింది? నన్ను తినడం వల్ల నీకు వచ్చే లాభం ఏంటి అని చెప్పి ఇన్ని ప్రశ్నలు అడుగుతుంది పులి. అంటే ఆ సరోజ అడుగుతుంది పులిని. అప్పుడు దానికి పులి చెప్తుంది, అయితే నా గురించి చెప్తే కానీ నువ్వు నన్ను తిననివ్వవా? సరే, నిన్ను తినాలి అంటే నా గురించి చెప్పాలి అంతే కదా? అవునంటే సరోజ అంటుంది. అవును అంతే అని చెప్పి అంటుంది. అప్పుడు పులి తన యొక్క పూర్వజన్మ గురించి చెప్పడం మొదలు పెడుతుంది. పూర్వజన్మలో నేను ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాను. నేను పెరిగి పెద్ద వయసు అయిన తర్వాత మా తల్లిదండ్రులు మాకు వేద పాఠాలను నేర్పారు, బ్రాహ్మణ విద్యను నేర్పారు. ఈ బ్రాహ్మణ విద్యనతో పెళ్ళిళ్ళకి లేదా పేరంటాలకి లేదా చావులకు బతుకులకు అన్నింటికీ కూడా ఆ ఊరిలో ప్రజలకు నా అవసరం పడింది. ఇంకా నా అవసరం కోసం ప్రతి ఒక్కరూ కూడా నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నన్ను పిలవడం మొదలుపెట్టారు. అలా వారి యొక్క పనులు చేపించుకుని వారికి కావలసినవన్నీ కూడా చెప్పించుకుని కొన్ని డబ్బులు నాకు ఇచ్చేవారు. కానీ ఆ డబ్బును చూసి నాకు డబ్బుపై వ్యామోహం పెరిగింది. డబ్బుని ఇంకా ఇంకా సంపాదించాలి అనే ఆశ కలిగింది. ఆ ఆశతో ఆ ప్రజలకు దొంగ మాటలు చెప్పి దొంగ మంత్రాలను చదివి నేను ఆ ఊరిలో పనికి వచ్చే వాటికంటే కూడా పనికిరాని పనులు ఎక్కువ చేసి డబ్బుని బాగా సంపాదించడం నేర్చుకున్నాను. అంతేకాకుండా జాతక దోషాలు అని చెప్పి పెళ్ళిళ్ళ ముందు పూజలు చేయించుకోవాలి అని చెప్పి, పెళ్ళైన తర్వాత పూజ చేయించుకోవాలి అని చెప్పి, బిడ్డల పుట్టుకకు, బిడ్డల చావులకు, పెళ్ళిళ్ళకు, దినాలకు అలా పాప పరిహార దోషాలు అని చెప్పి, జాతగ్రహ దోషాలు అని చెప్పి, శని పూజలు అని చెప్పి, ఇలా రకరకాలుగా నేను ఎన్నో రకాల పూజలు చేసి ఎంతో ధనాన్ని సంపాదించాను. ఇలా సంపాదిస్తూ ఉంటూనే నా వయసు కూడా పైబడిపోయింది. నాకు వృద్ధాప్యం వచ్చింది. వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఎంతోమంది ఇంకా మోసపూరితమైన మాటలు చెప్తే అనుభవం కలిగిన బ్రాహ్మణుడు చెప్తున్నాడు కదా అని చెప్పి నా మాటలు నమ్మి జనం నా దగ్గరకు విచ్చలవిడిగా రావడం మొదలుపెట్టారు. అదే నేను సొమ్ముగా చేసుకుని ఎంతోమంది అమాయక ప్రజలను రోడ్డున పడేలా చేశాను. ఇక ఒకరోజు నాకు చెట్టు కింద కూర్చున్నప్పుడు ఒక రోగముతో కూడిన కుక్క నా దగ్గరికి వచ్చింది. ఆ కుక్క వచ్చి నా మీద దాడి చేసి నన్ను కరిచింది. అలా కరిచిన తర్వాత ఇద్దరు యమదూతలు వచ్చి నన్ను యమలోకానికి తీసుకుని వెళ్ళారు. అలా యమలోకానికి తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ యముడు నన్ను ఏ విధంగా శిక్షించాలో ఆ యొక్క భటులకు చెప్పారు. ఎలా అంటే బాగా కాగుతున్న నూనెలో నన్ను వేయించాలి అని చెప్పి, కొరడా దెబ్బలు కొట్టాలి అని చెప్పి, ఒళ్ళంతా కూడా కాలిన సూదులను గుచ్చాలి అని చెప్పి ఎన్నో రకాల శిక్షల గురించి నాకు చెప్పారు. అంటే ఇలా శిక్షిస్తేనే ఇతను చేసిన పాపాలన్నింటినీ కూడా తెలుసుకుంటాడు అని చెప్పి నేను ఆ యమ అంటే యమ మహారాజును ఎంతో బ్రతిమలాడాను. ఈ శిక్షలు నాకు వద్దు అని చెప్పి ప్రాధేయపడ్డాను. ఎంత ప్రాధేయపడినా కూడా నా మీద వాళ్ళు కనికరం చూపలేదు. నన్ను నూనెలో వేయించారు. బాగా కాలిన సూదులతో గుచ్చడం మొదలుపెట్టారు. ఇలా చేస్తున్నప్పుడు నా శరీరం అంతా కూడా నొప్పులతోటి బాధలతోటి ఎంతో రోదన చెందింది. అయినా నా మీద ఆ యమలోకంలో ఎవ్వరూ జాలి చూపలేదు. ఇలా రెండు సంవత్సరాలు నేను ఈ విధమైన నరకయాతన అనుభవించిన తర్వాత నాకు ఈ పులి జన్మ లభించింది. ఇక నేను తెలుసుకున్న విషయం ఏమిటి అంటే, ఈ జన్మలోనైనా కానీ ఏ పాపాలు చేయకుండా ఇలాగా నీలాగా పాపాలు చేసే ఆడవారిని చంపి తినాలి అని చెప్పి ఇలా చేస్తే నాకు వచ్చే జన్మలోనైనా కానీ స్వర్గానికి వెళ్ళే రాత భగవంతుడు రాస్తాడు అని చెప్పి తెలిసింది. కనుకనే నీలాంటి చాలా చండాలమైన స్త్రీలను తినడమే ఈ జన్మలో నా కర్తవ్యం అని చెప్పి ఆ సరోజనైతే ఆ పెద్ద పులి తినేస్తుంది. అలా తిన్న తర్వాత ఇద్దరు యమదూతలు వచ్చి సరోజ ప్రాణాన్ని తీసుకుని వెళ్ళిపోతారు. అలా తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆ యముడు ఇంకా ఆ యమభటులు చాలా దారుణంగా సరోజని హింసిస్తారన్నమాట. ఇక తను చేసిన తప్పులు ఎంతో పెద్దగా నేను తప్పు చేశాను అని చెప్పి ఒప్పుకున్నా కూడా, ఎంత ప్రాధేయపడినా కూడా తనకు ఆ శిక్షల నుంచి విముక్తి లభించలేదు. తరువాత ఈ విధంగా మూడు సంవత్సరాలు తన శిక్షను అనుభవించిన తర్వాత మళ్ళీ మరొక స్త్రీగా తను జన్మనిస్తుంది. ఈ విధంగా జన్మించిన తను మరొక జన్మలో కూడా స్త్రీగా పుట్టి కొన్ని సంవత్సరాలు ఎన్నో బాధలు పడి తను యుక్త వయసుకు వచ్చిన తర్వాత తన ఒంటి నిండా కూడా కురుపులు వచ్చి ఆ కురుపుల నుంచి చీము నెత్తురు కారి ఎంతో నరకయాతనని అనుభవిస్తుంది. ఈ విధమైన నరకయాతనను అనుభవించేటప్పుడు అక్కడ అంటే ఒక ఒక గురువు ఆశ్రమం వైపు అంటే ఒక ఆశ్రమం వైపు నడుచుకుంటూ వెళ్తుంది. అక్కడ చాలామంది పుణ్యస్త్రీలు తులసి మొక్కకు పూజ చేసుకుంటూ కనిపిస్తారు. ఈ విధమైన తులసి మొక్కకు పూజ చేసుకోవడాన్ని చూసి సరోజ మరొక జన్మలో తన పేరు గౌరీ, గౌరీ ఆశ్రమంలో ఉన్న గురువుగారి దగ్గరికి వెళ్ళి, స్వామి, నేను పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల నా శరీరం అంతా కూడా రోగపూరితమైంది. ఈ విధంగా చీము నెత్తురు ఈ విధంగా వస్తున్నాయి. మీ ఆశ్రమంలో ఉన్న స్త్రీలందరూ కూడా పుణ్యస్త్రీలు. వీరు ఏదో చెట్టుకు పూజ చేస్తున్నారు. ఏ చెట్టుకు పూజ చేస్తున్నారు? దీనివల్ల లాభం ఏంటి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు ఆశ్రమంలో గురువుగారు ఏం చెప్తారు అంటే, ఇది తులసి మొక్క. ఈ తులసి మొక్కకు ఎవరైతే ప్రతిరోజు కూడా ఒక చెంబుడు నీళ్లు పోసి వారి యొక్క కష్టాలను చెప్పి వారి యొక్క కోరికలను తీర్చమని చెప్పి అడుగుతారో వారు అంతకుముందు ఎన్ని పాపాలు చేసినా కూడా ఆ పాపాల నుంచి విముక్తురాలై ఆ పాపాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయి ఈ జన్మలో వారికి పుణ్యం అనేది లభిస్తుంది. కనుక నువ్వు ఏ జన్మలోనో పాపం చేశాను అని చెప్పి అంటున్నావు కదా, నువ్వు కూడా వెళ్ళి ఒక చెంబుడు నీళ్లు పోసి ఆ తులసమ్మకు అంతా చెప్పుకో, నీ యొక్క కష్టమంతా కూడా తీరుస్తుంది అని చెప్పి చెప్తారన్నమాట గురువుగారు. అప్పుడు ఈ గౌరీ వెళ్ళి ఒక చెంబుడు నీళ్లు తులసమ్మకు పోసి అక్కడ దీపాన్ని పెట్టి తను చేసిన తప్పుల నుండి క్షమించమని చెప్పి అడుగుతుంది. తన పాపాలన్నింటి నుంచి బయట పడవేయమని చెప్పి అడుగుతుంది. ఈ విధంగా ఎంతో రోధిస్తూ తులసమ్మని అడిగిన తర్వాత రోజు రోజుకు తన ఒంటి మీద ఉన్న కురుపులు మొత్తం కూడా మాయమైపోతాయి. తను చాలా ఆరోగ్యంగా చాలా అందమైన స్త్రీగా మారుతుందన్నమాట. ఇలా తనకున్న పాపాలన్నింటినీ కూడా కడిగి వేసుకుంటుంది. అప్పటి నుంచి ఏ తప్పు చేయకుండా, ఎవ్వరినీ కష్టపెట్టకుండా, అందరినీ ప్రేమగా చూసుకుంటూ అదే ఆశ్రమంలో చాలా పుణ్యమైన స్త్రీగా గడుపుతుందన్నమాట. అయితే ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి మనకి చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ, తెలిసి చేస్తే అది పాపం. కానీ తెలుసో తెలియకో చేసిన తప్పులు కూడా కొన్ని కొన్ని కర్మల రూపంలో నీ వెంటబడి వేధిస్తూ ఉంటాయి. అదేవిధంగా నీ తల్లిదండ్రులు చేసిన పాపాలు కూడా నిన్ను పట్టి పీడిస్తూ ఉంటాయి. ఇలా ఈ జన్మలో నీవు సంతోషంగా లేవు అంటే కనుక ఎన్నో పాపపుణ్యాల కర్మ ఫలితమే అయి ఉంటుంది. ఈ విషయాన్ని నువ్వు పూర్తిగా నమ్మినట్లయితే ఈ సోమవారం చాలా మంచి రోజు. ఈ సోమవారం రోజున తులసమ్మను తెచ్చుకుని తులసమ్మకు చక్కగా నీరు పోసి నీ యొక్క కష్టసుఖాలను చెప్పుకుని అమ్మకు ప్రేమగా ఒక దీపాన్ని వెలిగించి నీ యొక్క మనోవేదన అంతా కూడా తీర్చమని అమ్మ పాదాల మీద పడి నమస్కరించు. నీది ఎంత పెద్ద కోరిక అయినా కానీ తులసమ్మ తప్పకుండా తీరుస్తుంది. కనుక ఏదో ఒక రోజున, నీకు ఇష్టమైన రోజున ఏదో ఒక రోజు తులసమ్మను ఇప్పటి వరకు నువ్వు తెచ్చుకుని ఉండకపోతే నీ ఇంటికి తులసమ్మను ఆహ్వానించు. ఏ ఇంటి ముందు తులసి మొక్క ఉంటుందో ఆ ఇంట్లో వారందరూ కూడా బాగుండేలా చూసుకునే బాధ్యత పూర్తిగా తులసమ్మే చూసుకుంటుంది. ఇంతవరకు మీకు ఈ యొక్క ఒక ఆచారం ఉన్నా లేకపోయినా కూడా నిరభ్యంతరంగా తులసమ్మను పెట్టుకోవచ్చు. కనుక ఈ క్షణమే నువ్వు ఈ నిర్ణయాన్ని తీసుకో. తులసమ్మను తెచ్చుకుని నీ యొక్క కష్టసుఖాన్ని చెప్పుకుని నీ బాధలను తీర్చమని అడిగితే నీ యొక్క బాధలను తప్పకుండా తులసమ్మ తీరుస్తుంది. నీ యొక్క పాపాలన్నింటినీ కూడా కడిగివేస్తుంది. నువ్వు కోరిన కోరికలన్నింటినీ కూడా తీరుస్తుంది. నీ ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉంచుకునేలా చూస్తుంది. ఇదంతా కూడా తులసమ్మ మాత్రమే చేయగలదు. కనుకనే ఈరోజు ఈ సందేశాన్ని నీకు పంపిస్తున్నందుకు కేవలం తులసమ్మ మాత్రమే కారణం. అంటే నీకు ఆశ్చర్యంగా ఉంది కదా? అయితే అవును, నువ్వు పడుతున్న కష్టాలన్నింటి నుంచి ఈరోజు బయటపడవేసే మార్గాన్ని నేను నీకు చూపించాను. కనుక నువ్వు ఏమాత్రం కూడా ఆలోచించకుండా వెంటనే నువ్వు తులసి తెచ్చుకో. నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త ఒక్కొక్కటి కూడా నీ చెవిన పడేలా నేను చూస్తాను. నీ బాధలన్నింటినీ కూడా తీర్చి నీకు సంతోషకరమైన ద్వారాలు తెరుచుకునేలాగా చూస్తాను. నీ ఆరోగ్యాన్ని కాపాడుతాను. నువ్వు కోరుకున్న ప్రతి కోరిక కూడా తీరుస్తాను. నువ్వు ఎదురు చూస్తున్న ప్రతి శుభవార్త నీ చెవిన పడేలా చూస్తానమ్మా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. ఈ సందేశంలో ఉన్న ఆంతర్యం ఏంటో నాకు అర్థమైంది, మీ అందరికీ కూడా అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు దుర్గమ్మ తల్లి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.